హే హై గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో అయితే నేనైతే ఉండాలి. ప్రస్తుతానికి నేనైతే Prayagraj సిటీలో అయితే ఉన్నా. ఇప్పుడైతే మన Shivalaya Park అయితే చూడడానికి అయితే వెళ్తున్నాము. మనమైతే మార్నింగ్ సెక్షన్ అంతా మొత్తం అయితే మన కుంభమేళ ప్రదేశం అయితే మొత్తం తిరిగాం కదా, చాలా మంచిగా అయితే ఉంది. ఆ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మన All Over India Bicycle రైడ్లో ఈరోజు వచ్చేసి డే నైన్టీన్, పంతొమ్మిదవ రోజు. మార్నింగ్ వచ్చేసి అయితే మొత్తం Kumbh Mela ఏరియా మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేసా. కావాలంటే లాస్ట్ వీడియో అయితే నేనైతే అప్లోడ్ చేసా, వెళ్ళి చూడండి. మనమైతే ఫస్ట్ Shivalaya Park లోపలికి అయితే వెళ్దాము. వెళ్ళే ముందు మీకైతే Shivalaya Park ఎంట్రన్స్ ఎలా ఉంది ఏంటనేది మొత్తం అయితే మీకు చూపించిన తర్వాత లోపలికి వెళ్ళడం అయితే జరుగుతుంది. Park ఎంట్రన్స్ అయితే ఇలా అయితే ఉంటుంది. ఆ శివుడి బొమ్మ మీద వెనక బ్యాక్గ్రౌండ్లో మన భారతదేశంలో ఎన్ని భాషలు ఉంటాయో అన్ని భాషలతో పేర్లు అయితే రాయడం అయితే ఉంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పి మనమైతే ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం అయితే చాలా పెద్ద బొమ్మ, శివుడి బొమ్మ. ఇక్కడ నుంచి ఎంట్రీ అయితే ఉంటుంది. మనకి ఈ పక్కన వచ్చేసి చూసుకుంటే Shivalaya Park, ఓ పేరు చూడండి, Shivalaya Park. మనమైతే ఇక్కడ నుంచి ఎంట్రీ అయితే అయిదాం. లోపల వచ్చేసి టికెట్ ప్రైస్ ఎంత ఉన్నాయో మాకైతే తెలియదు. మనకి ఎంట్రీ చూడగానే Shivalaya Park అయితే లైట్ల సెట్టింగ్తో ఘోరంగా ఉంది. బ్రదర్ వాళ్ళు అందుకనేమో సాయంత్రం వెళ్దాము చాలా బాగుంటుందని చెప్పింది. మనకి చుట్టుపక్కల చూసుకుంటే అన్ని దేవస్థానాల టెంపుల్స్ ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేస్లో ఉన్నాయో మన భారతదేశంలో అవన్నీ ఇక్కడ పెట్టడమే జరుగుతుంది. ఒక డ్రోన్ షాట్ తీసుంటే మీకైతే అర్థమయ్యేది, కానీ నైట్ టైం అయితే డ్రోన్ షాట్ అయితే రాదు. ఎంట్రన్స్లోనే వచ్చేసి భలేగా ఉంది లైట్ సెట్టింగ్. చుట్టూ చూసుకుంటే వాకింగ్ ఏరియా కూడా చాలా మంచిగా అయితే ఉంది. మనకి ఈ పిక్చర్ కనిపిస్తుంది కదా, దీని పేరు వచ్చేసి సముద్ర మంథన్. ఇక్కడ మొత్తం హిస్టరీ అయితే ఉంది. ఇటు వచ్చేసి ఏమో హిందీలో రాసి పెట్టుంది, ఇటు వచ్చేసి మొత్తం ఇంగ్లీష్లో రాసి పెట్టేది ఉంది. భారతదేశంలో మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే ఉన్నాయి కదా. ఆ జ్యోతిర్లింగాలు వచ్చేసి మన భారతదేశంలో ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేస్లు ఉన్నాయో ఆ ప్లేస్లో అయితే అలాగే ఇక్కడ ఉన్న టెంపుల్స్ అయితే స్టిక్ చేశారు. నేనైతే మీకు చూపిస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అయితే మనకి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ ముందే అన్ని టెంపుల్స్ కలిపి ఒకే ఒక నంది, పెద్ద నంది. శివుడికి ఇష్టమైంది ఏమైనా ఉందంటే అది నందే. చాలా పెద్ద నంది, చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద నంది. అన్ని శివుడి టెంపుల్స్ కి పన్నెండు జ్యోతిర్లింగాలకు కలిపి ఒకే ఒక నందిని అయితే ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. Welcome to Shivalaya park. Shivalaya park ఇది వచ్చేసి మ్యాప్. మ్యాప్ కనిపిస్తుంది కదా మన ఇండియా మ్యాప్. మన ఇండియా మ్యాప్ లో ఎన్ని జ్యోతిర్లింగాలు ఏ ఏ ప్లేస్ లో ఉన్నాయో ప్రతి ఒక్కటి అయితే ఇడైతే ఉండడమే జరుగుతుంది. మనమైతే లోపలికైతే వెళ్దాం. ఇప్పుడైతే టికెట్ తీసుకుని టికెట్ అయితే తీసుకున్న టికెట్ వచ్చేసి మా ఇద్దరికి అడల్ట్ కాబట్టి హండ్రెడ్ రూపీస్ అయితే పడ్డది. సాటర్డే సండేనే హండ్రెడ్ అంట, మిగతా నార్మల్ టైంలో వచ్చేసి fifty rupees. Below three years వాళ్ళకైతే ఫ్రీ, ఎబో సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకైతే fifty rupees. Saturday Sunday normal డేస్లో అయితే థర్టీ రూపీస్ ఎబో వాళ్ళకి. ఓకే, మనమైతే ఎంట్రీ టికెట్ అయితే ఇక్కడ ఇచ్చేసి కనిపిస్తుంది కదా నంది విగ్రహము, నంది విగ్రహం దగ్గర ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. ఇచ్చేసి లోపలికి వెళ్దాం. సక్సెస్ఫుల్ టికెట్ కూడా చూపించి లోపలికి అయితే వచ్చేసాం Shivalaya Park చూడడానికి. చూడండి నా బ్యాక్గ్రౌండ్లో నంది విగ్రహము చాలా మంచిగా అయితే ఉంది కదా.
ఇక్కడ మనకి ఫస్ట్ టెంపుల్ దర్శనం ఇచ్చేది వచ్చేసేమో కేదార్నాథ్ టెంపుల్. కేదార్నాథ్ టెంపుల్ ఎలా ఉంటుంది ఏంది అక్కడ పోయి చూడకుండా ఇక్కడ మామూలుగా మనకి ఆర్టిఫిషియల్గా అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి మనం అయితే చూడొచ్చు కేదార్నాథ్ టెంపుల్ వ్యూ. ఇది చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. లోపటైతే మొత్తం రాళ్లతో డెకరేట్ అయితే చేశారు. లైట్ల సెట్టింగ్ చూస్తూ ఉండగానే కళ్ళకైతే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. కేదార్నాథ్ టెంపుల్ చాలా బాగుంది కదా. ఈ Shivalaya Park వచ్చేసి ఇప్పుడు కుంభమేళ జరిగింది కదా, Mahakumbamela, అప్పుడైతే దీన్ని అయితే ఓపెన్ అయితే చేశారు. అప్పటి నుంచి పబ్లిక్ అయితే చాలా మంది అయితే చూడడానికి అయితే వచ్చారు. ఇది ఒక టూరిస్ట్ స్పాట్ లెక్క అయితే అయిపోయింది ఇప్పుడు మనకి ఇది ఈ Prayagraj ఏరియాలో. శ్రీ మహాకాళేశ్వర టెంపుల్ ఇది కూడా చూసేయండి, చాలా మంచిగా అయితే ఉంది. బాబా బాబా బా అక్కడ ఎలా ఉంటుందో దాని నమూనా బట్టి ఇక్కడైతే టెంపుల్ అయితే నిర్మించడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనం ఓంకారేశ్వర టెంపుల్ అయితే చూసుకుందాము. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే వచ్చేసి ఓంకారేశ్వర టెంపుల్. ఇది కూడా చాలా పెద్దగానే ఉంది. చూస్తూ ఉండగానే నాకేదో వేరే ప్లేస్కి అయితే వచ్చినట్టుంది. పెద్ద పెద్ద దేవస్థానాల టెంపుల్స్ ఉంటాయి కదా, అలా అయితే ఉంది. ఇక్కడ చిన్నపిల్లలు అయితే మంచిగా ఆడుకుంటున్నారు చూడండి. ఆ పాప ఎలా అరుస్తుందో వాళ్ళ డాడీని పట్టుకొని. ఇదే వచ్చేసి ఓంకారేశ్వర టెంపుల్. ఓంకారేశ్వర టెంపుల్ చాలా మంచిగా అయితే ఉంది. ప్లస్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో ప్లేస్ అయితే ఉంది, ఆ ప్లేస్కి అయితే వెళ్దాము. మొన్న Mahakumbamela అయితే జరిగింది కదా, ఆ టయానికి అరవై ఎనిమిది కోట్ల మంది జనాభా అయితే వచ్చారంట. బైద్యనాథ్ టెంపుల్, ఈ టెంపుల్ కూడా చాలా మంచిగా అయితే ఉంది. ఈ టెంపుల్ పైన వచ్చేసి మూడు గోపురాలు అయితే ఉన్నాయి, మూడు టెంపుల్ అయితే ఉన్నాయి. దాంట్లో రెండు గోపురాలకైతే ఇటు నుంచి అటు వైర్లతో కనెక్టివిటీ అయితే చేశారు. మరి దీనికి అర్థం ఏందో నాకైతే తెలియదు, మీకైనా తెలిసి ఉంటే కింద అయితే కామెంట్ అయితే చేయండి. ఈ Shivalaya Park వచ్చేసి ఈవినింగ్ టైం ఫ్యామిలీతో పాటు వస్తే ఈ లోకల్స్ వాళ్ళు పిల్లలు చాలా మంచిగా అయితే ఆడుకుంటారు. దీని హిస్టరీ గురించి కూడా మధ్య మధ్యలో బోర్డుల మీద అయితే స్టిక్ చేసి అయితే పెట్టారు. హిస్టరీ చదువుకుంటే పిల్లలు కూడా చాలా యూజ్ అవుతుంది, మనం కూడా తెలుస్తుంది, నలుగురికి మనం కూడా చెప్పొచ్చు. కైలాస టెంపుల్ అన్ని స్ట్రక్చర్ల కన్నా ఈ కైలాస టెంపుల్ స్ట్రక్చర్ అయితే చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. పెద్ద సింహాసనం లెక్క అయితే ఉంది. అటు ఇటు రెండు ఏనుగు బొమ్మలు అయితే ఉన్నాయి. చుట్టూ పెద్ద గోడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక ఏనుగు బొమ్మ ప్లస్ అవతలకి ఏనుగు బొమ్మ, మధ్యలో టెంపుల్. ఇది కూడా చాలా బాగుంది. నేనైతే ఏనుగు దగ్గరికి అయితే వచ్చేసాను, చూద్దాం ఒకసారి ఎలా ఉందో. ఓ ఇదంతా ఐరన్ బ్రో, ఇది ఐరన్తో అయితే మొత్తం కటింగ్ చేసి ఇలా అయితే తయారు చేశారు. అంటే ఇదంతా మొత్తం ఐరనే కావచ్చు. అవును, ఇదంతా ఐరనే. ఐరన్తో అయితే ఈ గోడలు, ఈ టెంపుల్స్ అన్నీ అయితే కట్టారు. పిల్లలు చూడండి భలేగా ఆడుకుంటున్నారు. ఒకసారి మీకు చూపిస్తా చూడండి దగ్గర నుంచి. చుట్టూ మనకి టెంపుల్స్ చుట్టూ ఏనుగు బొమ్మలు అయితే ఉంటాయి కదా, ఆ ఏనుగు బొమ్మలు కూడా కట్ చేసి కట్ చేసి కట్ చేసి మంచి డిజైన్ అయితే చేశారు. ఇది వచ్చేసి బేరింగ్, ఏదో చిన్న బేరింగు, ఇది ఏనుగు తొండం లెక్క మంచిగా అయితే తీశారు. అసలు మన భారతదేశంలో కళాకారులు అయితే చాలా మంది అయితే ఉన్నారు. బాబా బాబా ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. ఒకసారి ఈ డిజైన్ చూసుకోండి, ఏనుగు నడుస్తున్నట్టు కాలు పైకి లేపుతున్నట్టు మంచిగా అయితే కనిపిస్తుంది. లైట్ల సెట్టింగ్తో నైట్ టైం చాలా బాగుంది. బ్రదర్ వాళ్ళు ఇప్పుడు మనం తీసుకొచ్చినందుకు చాలా మంచిగా అయింది. ఓ ఓ ఓ పాప చూడండి ఎలా ఆడుకుంటుందో.
రియల్ టెంపుల్ మీద ఎలా ఉంటుందో స్ట్రక్చరు, ఇక్కడ ఉన్న టెంపుల్ మీద కూడా సేమ్ డిట్టో అలాగే దింపేశారు. నేను ఎలా చెప్తున్నానంటే ఇక్కడ చూడండి, టెంపుల్ మధ్యలో ఉన్న ఆ స్ట్రక్చర్ ఉందా, దాన్ని కూడా వీళ్ళైతే వదిలిపెట్టలే. ఆ రాడ్లతో, ఆ పైపులతో, ఆ డిజైన్లతో మొత్తం దించేశారు. బా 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 బీరింగ్లు గీరింగ్లు అన్నీ ఉంటాయి కదా అంతా. ఇవి చూడండి, ఇదిగో కార్ బేరింగ్, ఇది కార్ బేరింగ్. ఇది వచ్చేసేమో వీలికి రాడ్ ఉంటుంది, ఆ రాడ్ ఇది. ఇది వచ్చేసేమో ఇంకో బండ్ల మిడిల్ బేరింగ్ ఉంటాయి కదా, ఆ బేరింగ్లు. ఇవన్నీ మొత్తం స్క్రాప్ని తీసుకొచ్చి అయితే టెంపుల్ రూపంలో అయితే కట్టేశారు. బాహుబలి మూవీలో సింహాసనం ముందు ఉంటది కదా పెద్ద పోల్ లెక్క, ఈ పోల్ వచ్చేసి అలా అయితే ఉంది. మనం ఇంకో టెంపుల్కి అయితే వెళ్దాం. ఈ టెంపుల్ వచ్చేసి మన సౌత్ సైడ్ ఉండే టెంపుల్ లెక్క అయితే కనబడుతుంది. ఎస్, మన సౌత్ గోపురాలే ఇవి. సౌత్ గోపురాలు వచ్చేసి ఇలా అయితే ఉంటాయి. ఏకదమ్ ఉంది ఫ్రెండ్స్. మన సౌత్ గోపురాలకి గోడలన్నీ రాళ్ళతో అయితే ఉంటాయి కదా, ఇక్కడ కూడా రాళ్ళతో ఆస్టీజ్ అయితే దింపేశారు. శ్రీ మల్లికార్జున టెంపుల్. మన టెంపుల్ సైడ్స్లో వాల్స్ పక్కా రాళ్ళతోనే కడతారు, పెద్ద పెద్ద బండరాళ్ళతో. ఆ చాళుక్యాసు, ఆ చోళాస్ ఉన్నారు కదా, వాళ్ళు కట్టారు కదా టెంపుల్స్, పెద్ద పెద్ద టెంపుల్స్. ఆ టెంపుల్లో అంతా రాళ్ళే యూజ్ చేస్తారు. ఇదిగో ఇక్కడ చూడండి వాల్, ఇక్కడ కూడా వాళ్ళని రాళ్ళతో అయితే కట్టి ఆర్టిఫిషియల్గా అయితే మనకి చూపిస్తున్నారు. మన సైడ్ గోపురాలే ఇలాగ పెద్ద పెద్ద గోపురాలు అయితే ఉంటాయి. ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంటుంది మన సౌత్ ఇండియన్ టెంపుల్. ఏ టెంపుల్ చెప్పండి, ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే ఇవ్వండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో ఆ టెంపుల్ గోపురం గురించి అయితే నేనైతే చెప్తాను. మీరు తప్పకుండా కామెంట్ చేస్తేనే అది రైట్ ఆ రాంగ్ అనేది నాకు తెలుస్తుంది. పైన మాత్రం చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అయితే ఉందో డిజైన్, లైట్లతో మొత్తం కనిపిస్తుంది గోపురం పైన. ఒక్క బొమ్మను కూడా వదలలేదు తెలుసా వీళ్ళైతే, పైన ఉండే ఒక్క బొమ్మను కూడా వదలలే. ఓకే, మనం తిరుక్కుంటూ తిరుక్కుంటూ నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్దాము. ఇటు వచ్చేసి ఇక్కడ కాలువ కనిపిస్తుంది కదా, ఈ కాలువలో నీళ్ళు వదులుతారు కావచ్చు. ఈ నీళ్ళు వదలడం వల్ల చాలా మంచిగా అయితే ఉంటుంది చూడడానికి కూడా, వాటర్ ఫౌంటైన్ లెక్క. ఓకే, నెక్స్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ ఏందో నాకు కూడా తెలియదు, ఒకసారి దీని గురించి నేను తెలుసుకొని చెప్తా. తెలియకుండా అయితే ఏది చెప్పకూడదు, తెలియకుండా చెప్తే అది రాంగ్ అవుతుంది. తెలుసుకొని చెప్తేనే అది మంచిది. తెలుసుకుంటే తెలియదంటే తెలియనట్టే ఉండాలి, తెలిస్తే తెలిసినట్టయితే చెప్పాలి. రాంగ్ అయితే చెప్తే మేమేంటంటే ఇన్ఫ్లుయెన్సర్స్, నలు నలుగురికి యూజ్ అయ్యే టాపిక్కి మనమైతే మాట్లాడడం అయితే జరుగుతుంది. టెంపుల్ వచ్చేసి గ్రీషేశ్వర జ్యోతిర్లింగ్ టెంపుల్, ఛత్రపతి సంభాజీనగర్ మహారాష్ట్రలో అయితే ఈ టెంపుల్ అయితే ఉంది. ఇది కూడా చాలా మంచిగా అయితే ఉంది. ఇది మహారాష్ట్రలో ఉందంటే ఈ టెంపుల్. ఎవరైనా చూసి ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూసుకోండి, క్యాంపింగ్ టెంట్స్ అయితే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు క్యాంపింగ్ టెంట్స్ అయితే ఉన్నాయి. మనం ఎటైనా పెద్ద టూర్ వేసినా మనకు ఇలాంటి క్యాంపింగ్ టెంట్లు అయితే తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఒక పది మంది ఉంటే ప్రశాంతంగా అయితే పడుకోవచ్చు.
టెంట్లు కూడా చాలా మంచిగా అయితే వేశారు. ఎందుకంటే భారతదేశంలో ఈ జ్యోతిర్లింగాలు అనేవి ఉన్నాయి కదా, ఈ జ్యోతిర్లింగాలు అన్నీ నార్త్ సైడ్ వచ్చేసి కొన్ని ఉన్నాయి, సౌత్ సైడ్ వచ్చేసి కొన్ని ఉన్నాయి, స్ట్రైట్గా కొన్ని ఉంటాయి, సైడ్ సైడ్గా అయితే కొన్ని ఉంటాయి. నార్త్ సైడ్ వచ్చేసి అంతా హిల్ ఏరియా కాబట్టి హిల్ ఏరియాలో ఆల్మోస్ట్ అన్ని టెంట్లే ఉంటాయి. కానీ ఆ టెంట్లోనే అందరూ పడుకోవడమే జరుగుతుంది కదా. అది కూడా ఇక్కడైతే ఆర్టిఫిషియల్గా అయితే మనకైతే చూపిస్తున్నారు చూడండి. భీమేశ్వర టెంపుల్ మన ముందైతే ఉన్నది. పైన అయితే ఫ్లాగ్ చూడండి ఎలా ఎగురుతుందో, రెపరెపరెపలాడుతుంది. ఈ టెంపుల్ వచ్చేసి కూడా మహారాష్ట్రలో అయితే ఉంది మనకి. బా ఘోరంగా ఉంది అసలు. లోపల లైట్ సెట్టింగ్ చూడండి ఎంత మంచిగా అయితే ఉంది. ఇది వచ్చేసి గోపురం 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 స్ట్రైట్ గా మూడు లైట్లు అయితే ఉన్నాయి ఉన్నాయి ఇవి వచ్చేసి అన్ని రియలిస్టిక్ గా అయితే ఉంటాయి. మెయిన్ టెంపుల్స్ ఎలా ఉంటాయో సేమ్ అలాగే అయితే కట్టారు చూడండి. ఆర్కిటెక్చర్ అసలు బాగా ఘోరంగా అయితే కట్టారు. ఆ వెల్డర్స్ ఎవరో కానీ వాళ్ళకైతే హ్యాట్సఫ్ అయితే చెప్పాలి. ఘోరం ఉంది టెంపుల్. ఇక్కడ చూసుకుంటే మహారాష్ట్రలో ఉన్న టెంపుల్స్ ప్లస్ ఉత్తరప్రదేశ్లో ఉన్న టెంపుల్స్ ప్లస్ జార్ఖండ్, ఉత్తరాఖండ్, మన సౌత్ సైడ్లో ఉన్న తమిళనాడు, కింద రామేశ్వరం టెంపుల్ అన్నీ ఉన్నాయి. స్ట్రైట్గా వచ్చేసి మనకి పైన నుంచి కింద వరకు ఫైవ్ టెంపుల్స్ అయితే ఉంటాయి. ఐదు జ్యో జ్యోతిర్లింగాలు ఒకే సీదా లైన్లో అయితే ఉంటాయి. ఆ సీదా లైన్ కూడా దీంట్లో అయితే ఉన్నది ఫ్రెండ్స్. మీకైతే ఇప్పుడు చూపించాను. అదే డ్రోన్ షాట్ ఉండుంటే పైనుంచి మొత్తం ఇండియా మ్యాప్ మొత్తం కనిపించేది. మీకు మీకు అంతకన్నా ఏమైనా క్లారిటీ రాకపోతే నేను గూగుల్ నుంచి ఒక పిక్చర్ అయితే తీసి పక్కన స్క్రీన్ షాట్ అయితే పెడతాను, ఎలా ఉంటుంది ఏందని చెప్పి. నేను ఎంట్రన్స్లో వచ్చేటప్పుడు బోర్డు కూడా చూపించాను కదా మన ఇండియా మ్యాప్. ఆ ఇండియా మ్యాప్ చుట్టూ పైనుంచి కింద వరకు స్ట్రైట్ లైన్లో ఉన్న ఐదు జ్యోతిర్లింగాలు plus north south east side ఉన్న టెంపుల్స్ అన్నీ అయితే ఉంటాయి. మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే మన భారతదేశంలో అయితే ఉన్నాయి. భారతదేశంలో ఉన్న అన్ని టెంపుల్స్ అయితే కవర్ చేశాము. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకో టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ చూపిస్తే నేనైతే మన భారతదేశంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాలు నేనైతే మీకు చూపించినట్టయితే అవుతాను. అంటే నేను డైరెక్ట్గా అన్ని టెంపుల్స్ అయితే విజిట్ చేయలే. ఇక్కడ మన Prayagraj లో ఉన్నది కదా ఆర్టిఫిషియల్ అనేది కట్టడం అయితే జరిగింది. మొన్న Mahakumbamela జరిగినప్పుడు దీన్ని అయితే ఓపెన్ చేశారు. అప్పటి నుంచి ఇది వచ్చేసి ఒక టూరిస్ట్ స్పాట్ లెక్క అయితే అయిపోయింది. లోకల్స్ పీపుల్స్ అంట సాటర్డే సండే అయితే చాలా మంది ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు. పిల్లలకి Park లెక్క ఇదైతే అయ్యింది ఇక్కడ ఉన్న లోకల్స్ వాళ్ళకి. లాస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ టెంపుల్ గురించి కూడా మీకైతే చెప్తాను, ఎక్కడ ఉంది ఏంది, ఎన్నో జ్యోతిర్లింగం అనేది కూడా చెప్తాను. లాస్ట్ టెంపుల్ అయిన బైద్యనాథ్ టెంపుల్ దగ్గరికి అయితే మనమైతే వచ్చేసాము. ఈ టెంపుల్ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా చాలా మంచిగా అయితే ఉంది. నేనైతే ఆల్మోస్ట్ అన్ని జ్యోతిర్లింగాలు అయితే కవర్ చేయించేసాను ఇక్కడ Prayagraj లో ఉన్న టెంపుల్స్. ఓకే, మరి ఇక్కడ నుంచి మనమైతే వెళ్దామా? చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకొక వన్ అవర్లో ఈ Shivalaya Park అనేది క్లోజ్ అంట. మన ఫ్రెండ్స్ కూడా మన కోసం అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారు. నేనే లాస్ట్, మా వాళ్ళందరూ చూసి అయితే గేట్ దగ్గరకి అయితే వెళ్ళిపోయారు, ఎగ్జిట్ గేట్ దగ్గర. నేను మొత్తం ఎక్స్ప్లోర్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాను. నేను మొత్తం మీకు చూపించాలి కదా, ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి కవర్ చేసుకుంటూ వస్తున్నా. పన్నెండు జ్యోతిర్లింగాలు వాళ్ళైతే ఫోన్ల మీద ఫోన్లు అయితే చేస్తున్నారు. మనం ఇక్కడ నుంచి అయితే వెళ్దాం. లాస్ట్ టెంపుల్ ఇది. చాలామంది అయితే పబ్లిక్ లాస్ట్ మూమెంట్లో వస్తున్నారు. ఇక్కడ చెట్లు కూడా చాలా మంచిగానే ఉన్నాయి, చాలా మంచిగా అయితే మెయింటైన్ అయితే చేస్తున్నారు. ఇందాక నేను చెప్పిన కదా మధ్య మధ్యలో వాటర్ ఉందని చెప్పి, ఇదిగో ఇక్కడైతే వాటర్ అయితే ఉంది, వాటర్ నింపి అయితే ఉంచారు. ఇది వచ్చేసి సమ్మర్ సీజన్ కాబట్టి వాటర్ అనేది ఒక్కొక్కసారి ఆవిరైపోతూ ఉంటుంది. వెళ్ళే దారిలో మా ఆటోలో ఛార్జింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడే అన్న మళ్ళీ దానికి ఏదో జుగాడు చేసి స్టార్ట్ చేసిండు అన్న.
ఓకే, మూవ్ అవుతుంది. ట్రాఫిక్లో అయితే ఉన్నాం ఇప్పుడు మేము, ఫుల్ ట్రాఫిక్ ఇటు. మళ్ళీ మేము ఈ Prayagraj లో జూసీ అనే ఏరియా ఒకటి ఉంది, మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉంది కదా, ఆడికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ పక్క చూడండి ఎంత పెద్ద చెట్టు పడిపోయి ఉందో.
పగలవా?
బా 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 ఏంది ట్రాఫిక్, మన హైదరాబాద్లో ఉన్నట్టే ఉంది ట్రాఫిక్. అరే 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 ఇంటికైతే వచ్చేసాము. అక్కడ నుంచి ట్రాఫిక్ మధ్యలో ఘోరాతి ఘోరమైన ట్రాఫిక్ ఉండే, మధ్యలో కూడా యాక్సిడెంట్ కూడా అయ్యింది. ఒక కారు వచ్చేసి టూ వీలర్ బండిని గుద్దితే ఆ బండి వాళ్ళు అయితే పడిపోయారు, కారు వాళ్ళు అయితే ఆగలే, డైరెక్ట్గా వెళ్ళిపోయారు బండి వాళ్ళు. పట్టుకుందామన్నా కూడా ఆ కార్ అయితే దొరకలే. అలా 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 మేము టైం పాస్గా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ నైట్ టైంలో ఇంటికైతే వచ్చేసాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనమైతే రేపు పొద్దున కాశీ విశ్వనాథ స్వామి దర్శనం చేయడానికి అయితే వెళ్దాము. దాని తర్వాత మణికర్ణిక ఘాట్ ఉంది, దాని తర్వాత ఏమో గంగా హారతి కూడా ఉంటుంది. అవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాను రేపు. ఓకే, అలాగే తప్పకుండా చూస్తూ ఉండండి మన ఛానల్ ఫుల్ వీడియోలో. ఓకే మరి, బాయ్ బాయ్, గుడ్ నైట్.